Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. జానీ మాస్టర్ వ్యవహారం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఈ వ్యవహారంలో జానీ మాస్టర్ మాత్రమే కార్నర్ అవుతున్నారనే కామెంట్ ఎక్కువ అవుతోంది. దాదాపు 6 సంవత్సరాలుగా జానీ మాస్టర్తో ట్రావెల్ చేస్తున్న అమ్మాయి ఇప్పుడు ఉన్నట్టుండి బయటికి వచ్చి జానీ మాస్టర్పై ఆరోపణలు చేయడంలో ఏదైనా కుట్రకోణం ఉందనే డౌట్ జానీ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్లో కలుగుతోంది. దీనికి తోడు Tollywood star choreographer Swarna master కూడా ఇదే పాయింట్ని ఓ ఇంటర్వ్యూలో లేవనెత్తడం నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. లేడీ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్పై నార్సింగ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పోక్సో కింద కూడా కేసు బుక్ చేశారు. ఇక ఈ కేసులో బుక్ అయింది మొదలు జానీ మాస్టర్ పోలీసులకు చిక్కకుండా దొరకకుండా తిరుగుతున్నారు. దీంతో ప్రత్యేక బృందాలుగా డివైడ్ అయిన పోలీసులు జానీ మాస్టర్ కోసం తీవ్రంగా సెర్చ్ చేశారు. పక్కా స్కెచ్ వేశారు. ఈ క్రమంలోనే ఈ స్టార్ కొరియోగ్రాఫర్ ఎట్టకేలకు గోవాలో చిక్కాడు. చివరికి అరెస్ట్ అయ్యాడు. లేడీ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ ఎట్టకేలకు గోవాలో చిక్కిన విషయం తెలిసింది. అయితే జానీ మాస్టర్ భార్య సుమతి అలియాస్ అయేషా ఇచ్చిన సమాచారంతోనే జానీ మాస్టర్ పోలీసులకు దొరికాడనే న్యూస్ బయటికి రావడం ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. భర్తను పట్టించిన భార్య అనే కామెంట్ నెటిజన్స్ నుంచి వస్తోంది. జానీ మాస్టర్ వ్యవహారం ఇప్పుడు సంచలనంగా మారింది. స్టార్ కొరియోగ్రాఫర్గా మంచి హోదాలో ఉన్న జానీ మాస్టర్ తన అసిస్టెంట్ను లైంగికంగా వేధించడంపై దాదాపు అన్ని ఇండస్ట్రీల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ ఆయేషా పోలీస్ స్టేషన్లో దురుసుగా ప్రవర్తించిన వీడియో ఒకటి బయటికి రావడం మరింత సంచలనంగా మారింది. ఇక ఇదే లేడీ కొరియోగ్రాఫర్పై దాడి చేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ భార్య ఉన్నట్టుండి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమవడం, వచ్చి రాగానే అక్కడున్న మీడియాపై దురుసుగా ప్రవర్తించడం, అందరిపై కేసులు పెడతానంటూ చిందులు తొక్కడం, ఇందుకు సంబంధించిన వీడియో బయటికి రావడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. కూలీ సినిమా నుంచి king Nagarjuna brutalist action scene ఒకటి లీక్ అయింది. షూట్ లొకేషన్లో ఉన్న ఓ వ్యక్తి నాగ్ యాక్షన్ను రికార్డ్ చేసి లీక్ చేయడం సంచలనంగా మారింది. నెట్టింట ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. ఇక ఈ లీక్ పై తాజాగా ఈ మూవీ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు. తమ 2 నెలల కష్టం వృధా అయిందంటూ ఉసూరుమన్నారు. ఇలాంటివి not at all encourageable అంటూ హెచ్చరించారు. అయితే కూలీ సీన్ లీక్ పక్కకు పెడితే ఈ స్టార్ డైరెక్టర్ రియాక్షన్ ఇప్పుడు అందరినీ బాధపడేలా చేస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ ఒక్క విషయంలో బన్నీని ఫాలో అవుతున్నారు. టాలెంటెడ్ డైరెక్టర్స్ను గుర్తించి వారితో సినిమాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే అట్లీతో ఓ సినిమా తప్పకుండా చేస్తానంటూ రీసెంట్గా ఇంటర్వ్యూలో చెప్పారు తారక్. ఇప్పటికే అట్లీ తనకు రొమాంటిక్ కామెడీ కథ చెప్పాడని, త్వరలో సినిమా చేస్తానంటూ హింట్ ఇచ్చారు.
జానీ మాస్టర్పై ఫిర్యాదులో సంచలన ఆరోపణలు చేశారు బాధితురాలు. జానీ మాస్టర్కు వత్తాసు పలికేలా ఆయన భార్య అయేషా తనపై దాడి చేసి పలుమార్లు కొట్టారంటూ పోలీసుల ముందు తన బాధను వెళ్ళగక్కారు. అంతేకాదు, ఓ డ్యాన్స్ షోలో ఇద్దరికి పరిచయం ఏర్పడిందని ఫిర్యాదు చేశారు బాధితురాలు. ఆ షోలో పార్టిసిపేట్ చేయడంతో ఏర్పడిన పరిచయంతో 2019లో కాల్ చేసి తన గ్రూప్లో చేర్చుకుంటానన్నారని చెప్పారు. ముంబై సహా వివిధ నగరాల్లో అవుట్డోర్లో ఉన్నప్పుడు జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించారని కంప్లైంట్ చేశారు. ప్రతిఘటిస్తే కొట్టి హింసించేవారని, మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారన్నారు. దేవుడి కాన్సెప్ట్ సినిమాలకు ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. అందుకే ఇండస్ట్రీకి స్టార్ హీరోల వారసులను పరిచయం చేయడం కోసం కూడా ఇలాంటి కథల్ని ఎంచుకుంటున్నారు దర్శకులు. తాజాగా మరో వారసుడు కూడా ఇలాంటి ఓ దేవుడి కథతోనే వస్తున్నాడు. ఈ మధ్య మోక్షజ్ఞను పరిచయం చేసే బాధ్యతను ప్రశాంత్ వర్మపై పెట్టారు బాలయ్య. ఈయన తొలి సినిమా మైథలాజికల్ టచ్తోనే సాగనుంది. తన యూనివర్స్లో భాగంగానే ఈ కథ రాస్తున్నారు ప్రశాంత్ వర్మ. అచ్చమిలాగే సాయి కుమార్ తమ్ముడు డబ్బింగ్ ఆర్టిస్ట్ రవిశంకర్ కూడా తన వారసుడిని దేవుడి నేపథ్యం ఉన్న కథతోనే లాంచ్ చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి కాన్సెప్ట్తో సినిమా చేస్తున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటుంది కూడా. కొందరు హీరోల సినిమాలకు ప్రత్యేకంగా ప్రమోషన్స్ ప్లాన్ చేయాల్సిన పనే లేదు. ఎందుకంటే వాళ్ళుంటేనే చాలు ప్రమోషన్స్ వచ్చేస్తుంది. అలాంటి హీరోనే రజనీకాంత్ కూడా. సూపర్ స్టార్ బొమ్మ కనిపిస్తే చాలు కలెక్షన్స్ అవే వచ్చేస్తుంటాయి. ఇక బాగుంటే రికార్డులే. ప్రస్తుతం ఈయన వేట్టయాన్ సినిమాతో ఆగస్టు 10న రానున్నారు. Cinema pre release event September 20న జరగనుంది. రిలీజ్ డేట్ దగ్గర పడినా కూడా స్పెషల్ ప్రమోషన్స్ అయితే చేయట్లేదు మేకర్స్. కానీ తాజాగా రజనీ ఈ బాధ్యత తీసుకున్నారు. కూలీ సెట్స్లో వేట్టయాన్ సాంగ్కు డ్యాన్స్ చేశారు. దాంతో దెబ్బకు సినిమా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. లోకేష్ కనకరాజ్ సినిమా లొకేషన్స్లో మనసిలాయో అంటూ మా స్టెప్పులు వేశారు రజనీ. అంతే, ఇటు కూలీతో పాటు అటు వేట్టయాన్ గురించి మాట్లాడుకుంటున్నారు నెటిజన్స్. ఒక్క దెబ్బకు రెండు పిట్టలంటే ఇదే కాబోలు.